Nellore జిల్లా కందుకూరు పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శి సురేష్ బాబు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. అనంతరం ఏవోకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ అధికారం చేపట్టిన గత పదకొండేళ్ల కాలంలో దళిత, గిరిజన, మైనారిటీ వర్గాలపై దాడులు పెరిగిపోయాయని, దేశంలో మతోన్మాద పాలన సాగుతోందని అన్నారు. అణచివేత, అంటరానితనం, కులమత వివక్షత, హింస మితిమీరిపోతున్నాయన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా జనగణనలో కులగణన చేపట్టి కులాల ప్రాతిపదికన బీసీలకు స్థానిక సంస్థలలో సీట్లు కేటాయించాలని సిపిఐ డిమాండ్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు why Anand Mohan, Upputuru Madhavarao, Durgaprasad, Haribabu, Bala Brahmachari, Subhanu తదితరులు పాల్గొన్నారు.
చేయాలి జనగణనలో కులగణన చేయాలి.
చేయాలి,
జనగణనలో బీసీ కులగణన చేయాలి. జనగణనలో బీసీ కులగణన
నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. చెయ్యాలి జనగణనతో పాటు కులగణన వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్, సిపిఐ జిందాబాద్. నశించాలి ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా దళితులపై, మైనార్టీలపై, గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ, అదేవిధంగా జనగణనలో కులగణన చేసి స్థానిక ఎన్నికలకి పోవాలనే సందర్భంగా పార్టీ పిలుపు మేరకు ఈరోజు మేము సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాం.
ఓకే ఓకే చెప్పావుగా చెప్పావుగా చెప్పావు, చూసే కదా చెప్పావు కదా.
అయితే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాంచి దేశవ్యాప్తంగా మహిళ మహిళలపైన, మైనార్టీలపైన, ఎస్సీ ఎస్టీలపైన తినే తిండి మీద, కట్టుకునే బట్ట మీద ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి.
అన్నిట్లో ఉండిద్దిలే. నువ్వు ఇది జేడీ కాదు, నేను లోకేష్.
దీనందు మేము భా భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అధికారంలోకి వచ్చినప్పుడు మేము సంవత్సరానికి రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, నల్లధనాన్ని అంతా బయటకు తీసుకొస్తామంటున్నారు. కానీ ఇంతవరకు ఒక నల్లధనం బయటకు తీసుకొచ్చిన పాపం లేదు. లేదా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన పాపం కూడా పోవాల. నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన నుంచి ఏదైతే ఈ రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క ప్రభుత్వాల్ని ఆ, తీసుకురావడానికి ఎవరినైనా ఏ ప్ర ఏ పార్టీతో అయినా పొత్తు పెట్టుకొని ఇతర పార్టీల్ని, ఆ, ప్ర- ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళ మీద గొంతుక మీద ఉపా చట్టాలు పెట్టి లోపలేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు కగార్ అనే పా- పేరుతో అడవుల్లో ఉన్నటువంటి ప- నక్సలైట్లందరినీ ఈరోజు కాల్చి చంపుతూ ఉన్నారు. కాబట్టి ప్రభు మేము చెప్పబోయేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వానికి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకొని సంక్షేమ పథకాలు పేదలకు అదే విధంగా అందే విధంగా సంవత్సరానికి రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈరోజు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళితుల మీద, ద- బ- బీసీల మీద, గిరిజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టాలా. అదేవిధంగా కొంత జనగణనలో జరుగుతున్న కులగణన, బీసీ కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.